డాక్టర్ గారు.
ఇదాను.
ఇదే బెస్ట్ పబ్లిక్. నేను అందుకే ఫార్వర్డ్ చేశాను. సేమ్ పర్సన్స్ ఒత్తిడిగా ఉంది సార్.
కొద్దిగా ఉంది. ఎట్లా కంట్రోల్ తేవాలి? 180/100 చాలా ఎక్కువ ఉంది. 90 వరకే కన్సిడర్ చేయొచ్చు. అలాంటి డబుల్ అయింది కదా, 140 కాస్త 180 అయింది, 90 కాస్త 100 అయింది.
ఇది మనకి కొద్దిగా ఎంత వద్దనుకో, అందుకనే కదా సార్ సర్వీస్ యాక్టిస్కి వస్తుంది కొద్దిగా ఆనందం.
మనం తినే ఫుడ్లో ఏ ఫుడ్లో ఎంత కాల్షియం ఉంటుంది దాన్ని బట్టి దీన్ని మెయింటైన్ చేయండి. కాల్షియం డి విటమిన్ ట్యాబ్లెట్స్ వాడండి.
అంతకుముందు లోగడ మనకి వైట్ సెల్స్
మనం ఎవ్రీ మంత్ ఫస్ట్ థర్స్డే మన హాస్పిటల్లో ఈ టెస్టులన్నీ ఫ్రీగా చేస్తాం. థర్స్డే ఫస్ట్ థర్స్డే మనం లాస్ట్ 50 ఇయర్స్ చేస్తూ ఉన్నాం.
చేయలేదు.
ఇయర్ మొత్తం 11 టెస్టులు చేస్తూ ఉన్నాం, థైరాయిడ్, ఈసీజీ కూడా.
బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉంది. అది ఒకసారి బ్లడ్ సిరప్ రాసిస్తాను, వాడండి.
మిగతా నార్మల్ ఉన్నాయి కదా, బిఎండి కూడా ఓకే, యాక్సెప్ట్ చేయొచ్చు.
కానీ ఒకసారి హాస్పిటల్కి వచ్చి చూపించుకుంటే మీకు ఒక ఇంజెక్షన్ పెడతారు.
తక్కువే కానీ బిఎల్సి యాక్సెప్ట్ చేయొచ్చు. కొంచెం కాల్షియం ఫుడ్స్ ఎక్కువ తీసుకోండి, గుడ్డు పాలు ఎక్కువ తీసుకోండి.
కొంతమంది బ్లడ్ పట్టించుకోవడం ఇష్టం ఉండదు కదా,
లేదంటే ఈ చార్ట్ ఫాలో అవ్వండి వెనకాల, మీకు ఏ ఫుడ్లో ఎంత కాల్షియం ఉందని తెలుస్తుంది.
అలాంటి వాళ్ళకి అలాంటి ఇంజెక్షన్ ఒకటి పెడతారు.
మీరు ఏం కానట్టే కదా, ఇంకా పల్స్ నార్మల్గా ఉంది, వెయిట్ 120, వెయిట్ హైట్ ఎంత?
బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉంది.
5'3". మీరు అరౌండ్ 55 ఎంత ఉంటున్నారు మీ చార్ట్లో.
దీనివల్ల తిమ్మిర్లు రావడం అలా ఉంటుంది. బ్లడ్ పర్సంటేజ్ అయితే తక్కువగా ఉంది, సరేనా?
హైట్ వెయిట్ తగ్గాలి ఇంకా GRBS
కొంచెం బ్లడ్ పట్టించండి సార్ రాసి
ఆకుకూరలు తీసుకోండి.
ఈ సిరప్ 10 ml night తాగండి.
146 ఉంది, 146 ఓకే. కానీ లేదంటే మన దగ్గర షుగర్ డాక్టర్ గారు ఉన్నారు, ఒకసారి వెళ్ళి వస్తే చూద్దాం.
డైరెక్ట్గా జ్యూసులు
మన దగ్గర మొత్తం ఈ డాక్టర్లు అందరూ ఫుల్ టైం డాక్టర్స్, మీరు ఎప్పుడు వచ్చినా కానీ మనం ఉంటారు. ఫస్ట్ థర్స్డే వీళ్ళందరూ కూడా మనకు ఫ్రీగా సర్వీస్ అందిస్తూ ఉంటారు.
లేదు, ఓన్లీ నైట్.
ఎక్కడ ఆఫీసు? Okay okay okay.
బీపీ రెండు ఒకటే. 120/80.
Movie artist, very good. అంటే అప్పుడు ఇంకా తగ్గాలి కదా మీరు బాగాను. వాకింగ్ చేయండి రెగ్యులర్గాను. తర్వాత మీరు ఈ చార్ట్ ఫాలో అవ్వండి. ఈ చార్ట్ ఫాలో అయితే మీకు తెలుస్తుంది ఎంత కాల్షియం కావాలి, మనం తినే ఫుడ్లో ఏ ఫుడ్లో ఎంత కాల్షియం ఉందనేది. ఇది ఫాలో అవ్వండి, సరిపోతుంది. నేను ఒకటి కాల్షియం ట్యాబ్లెట్ రాస్తానమ్మా, ఇవి వాడదాం. తర్వాత డైలీ ఎగ్ తీసుకోండి, డైలీ ఎగ్ తీసుకోండి. షుగర్ లేదు కదా? 2. 16 టాబ్లెట్లు కోర్సు. 16 టాబ్లెట్లు ఫస్ట్ 8 డైలీ వాడండి, నెక్స్ట్ 8 వీక్లీ వన్స్ వాడు. శాంపుల్స్ దొరకవండి, ఉంటే చూస్తాను. మామూలు కాల్షియం అది దొరుకుతాయి కానీ బాగానే ఉంది. సాచురేషన్ 75. జనరల్ లేడీస్లో డి విటమిన్, హీమోగ్లోబిన్ ఈ రెండు మెయింటైన్ చేసుకుంటే మన భాషలో చెప్పండి, మీ దగ్గర ఏ జబ్బులు చేరవు. ఇంట్లో మీరు పరిగెత్తి పని చేస్తారు, యాక్టివ్గా ఉంటారు. ఇంట్లో మీరు యాక్టివ్గా ఉంటే మీరు యంగ్ లేడీ కాబట్టి ఇల్లంతా హ్యాపీగా ఉంటుంది. మీరు తక్కువ ఉంటే చిరాకు, పరాకు, కోపడ్డాలు, పిల్లలు హస్బెండ్ దెబ్బలేస్తారో తెలియదు కానీ పిల్లలు మాత్రం దెబ్బలేస్తూనే ఉంటారు, అంతే కదా. సో అది సీక్రెట్. అవును, డి విటమిన్ తక్కువ ఉంటే అనేవి కదమ్మా, బోన్ పెయిన్స్ అని వస్తూ ఉంటాయి. మీరు కోవిడ్ టైంలో గమనించుంటారు, ప్రతి ఒక్కరికి డి విటమిన్ ట్యాబ్లెట్స్ రాశారు. డి విటమిన్ కోవిడ్కి సంబంధం అది డి విటమిన్ అనేది ఇమ్యూనిటీ మోడరేట్ చేస్తుంది, బాడీని స్ట్రెంథన్ చేస్తుంది, బాడీని యాక్టివేట్ చేస్తుంది. చాలా యాక్టివ్గా హుషారుగా ఉంటా ఉంటారు. మీరు ఇంట్లో ఇల్లు కాబట్టి మీరు అంతా ఇల్లు అంతా మీ మీద ఉంటుంది కాబట్టి మీరు యాక్టివ్ పని చేసుకునే అవకాశం ఉంటుంది. ఎగ్గు మిల్క్ తీసుకోవాలి, ఉదయాన్నే వాకింగ్ చేయండి. నేను ఈ డి విటమిన్ ట్యాబ్లెట్ రాస్తాను, అది వాడదాం.
నువ్వు ఏదైనా కళ్యాణ మండపం మెయింటైన్ చేసి కట్టుకున్న పని.
ఈ వైద్య శిబిరం, ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం ఎలా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. మేము ఇక్కడ రంగారెడ్డి చెరువు దగ్గర శ్రీరామ్ వైద్యశాల వాళ్ళు ఉచిత వైద్య శిఖర ఏర్పాటు చేశారని తెలిసి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ చాలామంది వాకింగ్ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ అన్ని షుగర్ టెస్టు, బీపీ టెస్టు, ఎముకల టెస్టు, బ్లడ్ ప్రెషర్ ఇవన్నీ వైద్య శిఖర ఏర్పాటు చేశారు. అందులోనూ ఇంట్లో మహిళలకు కూడా చాలా బ్లడ్ అనేది తక్కువగా ఉండటము, డి విటమిన్ తక్కువగా ఉండటము అనేది జరుగుతుందని చెప్తున్నారు. డి విటమిన్ అనేది ఇంట్లో ఉండే మహిళలకి పిల్లల్ని స్కూల్కి పంపించి ఇంట్లో పనులు చేస్తూ ఉండటం వల్ల మనకి ఎండ తగలకపోవటం వల్ల డి విటమిన్ అనేది లోపమైపోతుంది. అందుకని కాసేపు మహిళలందరూ కూడా వాకింగ్ అనేది చూసుకుంటే మనకి కూడా డి విటమిన్ అనేది ఏర్పడిద్ది. అది కనుక డి విటమిన్ కనుక మనం కనుక డి విటమిన్, బ్లడ్ ఇవి మనం కనుక కంట్రోల్లో ఉంచుకుంటే మన దరిదాపులకి ఏ అనారోగ్యం అంటూ రాదు అని సార్ గారు చెప్పారు. అందువల్ల మనం కూడా కాసేపు వాకింగ్ చేద్దాము. ఈ ఉచిత శిఖరం ఏర్పాటు చేయటం వల్ల మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. అలాగే మనం బాగుంటేనే మన ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగుంటారు. పిల్లల్ని కూడా హెల్తీగా మనం చూసుకోగలుగుతాము. అలాగే మనకు అదే కనుక ఆరోగ్యం కనుక బాగాలేకపోతే పిల్లల్ని కూడా చీటికి మాటికి అరుస్తా విసుక్కుంటా ఉంటాము. పిల్లల మనసు కూడా అక్కడే గాయపడేది. సో కాబట్టి మనం అలాంటివి చూసుకోకుండా కాసేపు అందరం వాకింగ్ చేసి ఎండలో కూడా వాకింగ్ చేద్దాం. కొంచెం అందరికీ డి విటమిన్ అనేది వస్తుంది. డాక్టర్ గారికి ధన్యవాదాలు ఇంత చక్కగా మాకు చెప్పినందుకు.
ఇంకోటి, మనకి ఈ డి విటమిన్ మన బాడీ మొత్తం మీడియేట్ చేస్తుంది. మన చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ ఇవన్నీ కూడా రెక్టిఫై చేస్తుంది. బీపీ నార్మల్, పర్ఫెక్ట్ ఉంది. BP 120/80, saturation normal, pulse normal, weight 89. Weight తగ్గాలి మీరు. ఎంత?
అది 5, ఒక 5 ఎక్కువ చూపిస్తుంది సార్. నేను అడిగా మేడాన్ని, 81, 81, 82 అంతే ఉంటుంది సార్.
సరే, అట్లా ఉన్నా కానీ ఎక్కువే.
నాకు తెలుసు, ఎక్కువే సార్.
మీరెంత మీ హైట్?
5 10 సార్.
5 5 10.
5 10,
5 10 అంటే సరిపోద్ది అనుకుంటా. 16 టాబ్లెట్స్లో కూడాను ఫస్ట్ 8 డైలీ వాడండి, నెక్స్ట్ 8 వీక్లీ వన్స్ వాడండి, సరిపోతుంది. ఏం చేస్తుంటారు మీరు?
మేడం, ఎలా ఉంది మేడం వైద్య శిబిరం?
చాలా బాగుంది సార్. ఇది పెట్టడం మాకు చాలా సంతోషంగా. ఇక్కడ డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ మాకు ఎంతో బాగా చూస్తున్నారు. పలానా ఫుడ్ తినాలి, యోగా చేసుకోవాలి, వాకింగ్ చేయాలి, ఇవాళ చాలా మంచి విషయాలు చెప్తున్నారు సార్. చాలా చక్కగా చూస్తున్నారు. మమ్మల్ని ఎంతో మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మాకు ఇక్కడ పార్కులో మేము వాకింగ్కి వస్తుంటాము. ఇది పెట్టడం మా అందరికి ఎంతో యూజ్ఫుల్గా ఉంది. చాలా సంతోషంగా ఉంది సార్. ఇంకా ఎలాంటి ఫుడ్ తినాలి, ఎలా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా ఎన్నో మంచి విషయాలు ఇక్కడ డాక్టర్లు చాలా బాగా చెప్తున్నారు సార్. ఇంత బాగా చెప్పడం నేను ఎక్కడా చూడలేదు. చాలా బాగుంది, మాకు చాలా సంతోషంగా ఉంది. టెస్టులు చేశారు సార్ మాకు. Blood sugar test, BP test, ఎముకల టెస్ట్, అన్ని టెస్టులు చేశారు సార్. చాలా బాగుంది, హ్యాపీగా ఉంది సార్. Thank you.
బాబు ఇందాక వాచి పెట్టి
ఇందాక.
ఇచ్చావా కాగితం?
తర్వాత పోదాం, చేసుకొని పోదాం. మూడోది. మూడో సీన్ మూడోది కాదు. 1, 2, 3, 4, 4.
ఒంగోలు గుంటూరు రోడ్లోని టీడీపీ ఆఫీస్ పక్కనున్న శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత డాక్టర్ చేపల వంశీకృష్ణ శాంతికుమారి దంపతుల ఆధ్వర్యంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించి ఎంతోమంది పేదలకు వారు అండగా ఉండి సేవలు చేస్తూ ఉన్నారు. ప్రతి నెల జిల్లాలో అన్ని చోట్ల ఉచిత వైద్య సేవలు నిర్వహించి పేదలకు ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండే విధంగా వారి సేవలు అందించడం ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ తరపున వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా వాకర్స్ మిత్రుల మిత్రుల కోరిక మేరకు ఒంగోలు రంగారావు చెరువు కట్ట మీద ఇవాళ ఉచిత వైద్య శిబిరం నిర్వహించి వైద్య సేవలు, వ్యాధి నిర్ధారణ పరీక్షలు, మందులు ఇవన్నీ అందరికీ అందించి వైద్య సలహాలు కూడా డాక్టర్ గారు అందించారు. వారి మిత్ర బృందం, వారి డాక్టర్ గారి బృందం, మిగతా స్టాఫ్ అందరూ కలిసి అన్ని రకాల పరీక్షలు, బీపీ, షుగరు, ఎత్తు, ఎముకల పటిష్ట పరీక్షలుతో పాటు మిగతా పరీక్షలు నిర్వహించి తీసుకోవాల్సిన జబ్బు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, జబ్బు వస్తే ఏ మందులు వాడాలి అన్నీ కూడా వారు నిశ్చితంగా వాళ్ళు వివరించి చెప్పినందుకు మనస్ఫూర్తిగా వాకర్స్ తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మాత్రం బీపీ అయితే ఉన్నట్లయితే సో మీరు ఫస్ట్ టైం కాబట్టి ఒకసారి చూద్దాం. నెక్స్ట్ టైం జిఆర్బిసి షుగర్ కూడా చాలా ఎక్కువ ఉంది కదా. మీరు ఈరోజు తెలిసింది కాబట్టి ఈ రోజు నుంచి ఒక వారం రోజుల పాటు రికార్డ్ చేయించండి, నోట్ చేసుకోండి. ఉదయం సాయంత్రం 2 పూటలు. మొత్తం 6 టెస్టులు చేస్తా ఉన్నాం, 6 టెస్టులు చేస్తూ ఉన్నారు అందరు కూడా.
కాల్షియంకి ఒక టాబ్లెట్ రాసిచ్చారు, మధ్యాహ్నం పూట వేసుకోండి.
ఏం బాగా సార్ బీపీ చాలా ఎక్కువ ఉంది.
తిన్న తర్వాత ఒక అరగంట ఆగి వేసుకోండి.
3 రీడింగ్లు అవి. తర్వాత మొత్తం అన్నం వదిలేసి అంతా ఎక్స్ తిన్నా కానీ పోతుంది. కాబట్టి సప్లిమెంట్ చేసుకోవాలి. కాబట్టి 45, 50 నేను ఒక మాట చెప్తాను. మన ఒంగోలు ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడాను నమస్కారం. ఈరోజు ఉన్నటువంటి మారిన జీవన పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడాను అనేక రకమైన జబ్బుల బారిన పడుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉంటే ఇవాళ రోజుల్లో 20 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా షుగర్ కానీ బీపీ రావడం కానీ జరుగుతూ ఉంది. అలాగే మనం ప్రతిరోజు పేపర్లో చూస్తా ఉన్నాం, చిన్న వయసులోనే హార్ట్ అటాక్లు వచ్చి కొన్ని ప్రాణం మీదకి వస్తాయని చెప్పని. వీటన్నింటి గురించి మనం ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మన ఒంగోలు రంగారాయ చెరువు మీద మన ఉచిత వైద్య శిబిరం అనేది పెట్టుకోవడం జరిగింది. ఎక్కడ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే మన చెరువు దగ్గర అయితే రకరకాల people, all sectors of people వస్తారు. చిన్న ఎంప్లాయీస్ నుంచి పెద్దవాళ్ళ వరకు, స్టూడెంట్స్ నుంచి ఓల్డ్ ఏజ్ పీపుల్ వరకు కూడాను అన్ని సెక్టర్ పీపుల్ ఇక్కడ ఇన్వాల్వ్ అవుతారని చెప్పని మనం దీన్ని ఎంచుకోవడం జరిగింది. అనుకున్నట్టుగానే ఇక్కడ కూడా రెస్పాన్స్ చూస్తూనే ఉన్నారు, అన్ని రకాలుగా ఉన్నారు. దీన్ని బట్టి మేము చూస్తే ఈ రోజు వరకు చూసిన వాటిలో ఆల్మోస్ట్ అందరూ కూడాను ఒక 70-80% వాళ్ళు కానీ ఏదో ఒకటి లోపంతో బాధపడుతున్నారు. ఎముకల పడుతు పరీక్ష తక్కువ ఉండటం కానీ, హీమోగ్లోబిన్ తక్కువ ఉండటం కానీ, షుగర్ బీపీ అబ్నార్మల్ ఉండటం కానీ జరుగుతూ ఉంది. కాబట్టి వీళ్ళందరికీ కొంచెం ఆరోగ్యం మీద అవగాహన కల్పించాలని చెప్పని ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. మీరందరూ గమనిస్తే మేము ఈ ముఖ్యంగా ఇక్కడ bone mineral density BMD test అనేది చేస్తూ ఉన్నాం. ఇది ప్రతి ఒక్కరిలో కూడాను మన ఆరోగ్యంగా ఉంచడానికి ఈ బోన్ మినరల్ డెన్సిటీ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. మీరు గమనిస్తే కోవిడ్ టైంలో ప్రతి ఒక్కరు కూడాను డి విటమిన్ ట్యాబ్లెట్స్ వాడటం జరిగింది. ఈ డి విటమిన్ అనేది ఇమ్యూనిటీని మాడ్యులేట్ చేస్తూ ఉంటుంది అనమాట. బాడీ చాలా యాక్టివ్గా ఉండటానికి, ఎనర్జెటిక్గా ఉండటానికి మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ డి విటమిన్ మనలో ఎంత ఉంది, ఎంత తగ్గింది అనేది బోన్ మినరల్ డెన్సిటీ అనేది ఈ దాని ఉద్దేశంగా ఈ టెస్ట్ చేయడం జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా చక్కగా ఉపయోగించుకుంటూ ఉన్నారు. అలాగే మనం దీన్నే ఒక ప్రతి నెల మొదటి గురువారం మన ఒంగోలులోని శ్రీరామ్ హాస్పిటల్లో కూడాను గుంటూరు రోడ్లో ఉంది, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పక్కన ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. అందులో ఇక్కడ మనం 6 టెస్టులు చేస్తే ఆ రోజుల్లో మనం 11 రకాల టెస్టులు, థైరాయిడ్ టెస్ట్ కానీ, ఈసీజీ టెస్ట్ కానీ, ప్రెగ్నెన్సీకి లేడీస్కి గర్భిణీ స్త్రీలకి స్కానింగ్ టెస్ట్ కానీ, ఇలా రకరకాలుగా 11 రకాల టెస్టులు, విలువైన టెస్టులని ఆ రోజు మనం ఉచితంగా అందిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రజలందరూ కూడాను దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఈ రోజున రెస్పాన్స్ చూస్తే చాలా ఆనందంగా ఉంది. ప్రజలు కూడా అందరూ కూడా అన్ని రకాల పీపుల్ కూడా దీన్ని చాలా చక్కగా ఉపయోగించుకుంటూ ఉన్నారు. అవకాశం ఉంటే మేము దీన్ని ఒక ఫిక్స్ చేస్తాం. మనం ప్రతి నెల మొదటి గురువారం ఎట్లాగో మన రంగారాయచేరి మీద ఏదో ఒక నెలలో ఒక రోజు ఫిక్స్ చేసి మీ అందరూ కూడా సర్వీస్ చేయడానికి మన హాస్పిటల్ ముందుంటూ ఉంటుంది. ఇదంతా కూడా మన కుటుంబంలో ఆరోగ్య సంరక్షణ కోసం అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మనకి ఈ పర్మిషన్ ఇచ్చినటువంటి ఈ ఒంగోలు రంగరాజ చెరువు క్లబ్ మిత్రులందరూ కూడాను మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.